హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం పోస్ట్ ఆఫీస్ కిసాన్ వికాస్ పత్ర గురించి అయితే తెలుసుకుందామండి. ఏం లేదండి, ఈ కిసాన్ వికాస్ పత్రాలో మనము వేసిన డబ్బు ఏదైతే ఉందో దాన్ని డబల్ చేసుకోవాలంటే కనుక మనం కిసాన్ వికాస్ పత్రాలో వేయాలి. ఒక 10,000 రూపాయలు మనం కనుక దీంట్లో డిపాజిట్ చేస్తే కనుక మళ్ళీ దానికి ఇంకో 10,000 కలిసి మన డబ్బు అయితే 20,000 రూపాయలు అయితే అవుతుంది. ఈ కేవీపీ గురించి పూర్తిగా అయితే తెలుసుకుందామండి. వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కనుక వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మనీ సేవింగ్స్ సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. అయితే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇందులోని ఎవరెవరు అకౌంట్ ఓపెన్ చేయొచ్చు అని కనుక చూసుకుంటే ఈ సింగిల్ అడల్ట్స్, జాయింట్ అకౌంట్ కూడా ఓపెన్ చేసుకోవచ్చు. మైనర్స్ తరపున గార్డియన్స్ కూడా ఓపెన్ చేసుకోవచ్చు. అట్లాగా మనము ఈ ఇందులోని ఎన్ని అకౌంట్స్ అయినా ఓపెన్ చేసుకోవచ్చు. దీంట్లో ఇంట్రెస్ట్ రేట్ కనుక మనం చూసుకున్నట్లయితే కనుక ఇంట్రెస్ట్ రేట్ వచ్చేసి ఇందులోని 7.5% ఇంట్రెస్ట్ అయితే వస్తుంది. పోస్ట్ ఆఫీస్లో మనకి ఎలా ఉంటుందంటే ప్రతి 3 నెలలకు ఒకసారి ఇంట్రెస్ట్ రేట్ అనేది మారుతూ ఉంటుంది. అలా అని చెప్పేసి ఓ తగ్గిపోదు, ఓ పెరిగిపోదు. కొంచెం ఈ 7.5 ఏదైతే ఉందో అది 7.3 అవ్వచ్చు, లేకపోతే 7.4 అవ్వచ్చు, లేకపోతే 7.6 అవ్వచ్చు, అట్లాగైతే మారుతుంది అంతే. ఈ అమౌంట్ మనం వేసిన అమౌంట్ ఏదైతే ఉందో అది ఎన్ని సంవత్సరాలకి డబుల్ అవుతుంది అన్నది చూసుకుంటే కనుక మనకైతే 7.5% ఇంట్రెస్ట్ రేటు ప్రకారం 9 సంవత్సరాల 7 నెలలకైతే డబుల్ అవుతుంది. అంటే 115 నెలలకైతే మనం వేసిన అమౌంట్ ఏదైతే ఉందో అది డబుల్ అవుతుంది. ఒకవేళ ఇంట్రెస్ట్ రేట్ ఏదైతే ఉందో అది గనక తగ్గితే ఈ పైన 7 నెలలు ఏదైతే ఉందో అది పెరగవచ్చు. అంటే 9 సంవత్సరాల 7 నెలలు కాకుండా 8 నెలలు అలాగ అవ్వచ్చు. ఒకవేళ ఇంట్రెస్ట్ రేట్ ఏదైతే ఉందో అది గనక పెరిగిందనుకోండి, 7.7కి వెళ్ళిందనుకోండి, అప్పుడు ఈ నెలలు ఈ 9 సంవత్సరాల మీద ఈ 7 నెలలు ఏదైతే ఉన్నాయో అవైతే తగ్గుతాయి. అప్పుడు 9 సంవత్సరాల 5 నెలలకే మన అమౌంట్ ఏదైతే ఉందో అది డబుల్ అవ్వచ్చు. అందుకని మనం ఖచ్చితంగా అయితే చెప్పలేము. 9 సంవత్సరాలు అయితే ఖచ్చితంగా పడుతుంది. 9 సంవత్సరాల మీద 5 నెలలు, 6 నెలలు, 7 నెలలు అన్నది దాని ఇంట్రెస్ట్ రేట్ మీద ఆధారపడి అయితే ఉంటుంది. ఈ స్కీమ్లో ఒకసారి మనం కనుక అమౌంట్ డిపాజిట్ చేసుకున్న తర్వాత విత్డ్రా చేసుకోవడం కుదురుతుందా అన్నది కనుక మనం చూసుకున్నట్టయితే కనుక అది 1 ఇయర్ లోపు కనుక మనం విత్డ్రా చేసుకుంటే అప్పుడు మనకి ఏ ఇంట్రెస్ట్ రాదు. మనం విత్డ్రా చేసుకోవడం కుదురుతుంది, కానీ 1 ఇయర్ లోపు విత్డ్రా చేసేసుకుంటే మనం వేసిన అమౌంట్ మనకి ఇంట్రెస్ట్ కానీ ఏమీ రాదు. అదే కనుక 1 ఇయర్ నుంచి ఒక సంవత్సరం నుంచి 2.5 సంవత్సరాల లోపు కనుక మనం కనుక విత్డ్రా చేసుకుంటే అప్పుడు మనం చాలా తక్కువ వడ్డీతో అయితే ఆ అమౌంట్ని తీసుకోవాల్సి ఉంటుంది. అదే కనుక మనం 2.5 సంవత్సరాలు పైబడి విత్డ్రా చేసుకుంటే కనుక అప్పుడు మనకైతే ఏం పెనాల్టీ ఏమీ ఉండదు, కొంచెం ఇంట్రెస్ట్ అయితే వస్తుంది. ప్రీమెచ్యూర్ క్లోజర్ కనుక మనం చూసుకున్నట్లయితే కనుక అంటే మనకి ఏదైతే పీరియడ్ ఉందో 9 సంవత్సరాలు 6 నెలలు 7 నెలలు అలాగా ఆ పీరియడ్కి ముందే కనుక మనం ఈ అకౌంట్ మనం క్లోజ్ చేసుకోవాలి అనుకుంటే కనుక అది కొన్ని కండిషన్స్ మీద మాత్రమే అలాగా అకౌంట్ అనేది క్లోజ్ చేసుకోవడం కుదురుతుంది. ఇందులో కనుక లోన్ ఫెసిలిటీ గురించి చూసుకుంటే కనుక లోన్ అయితే మనం ఏదైతే డిపాజిట్ చేసుకున్నామో ఆ అమౌంట్కి లోన్ అయితే వస్తుంది. తర్వాత అకౌంట్ ఏదైతే ఉందో అది ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చా అన్నది కనుక చూసుకున్నట్టయితే కనుక అకౌంట్ హోల్డర్ ఎవరైతే ఉన్నారో ఆ అకౌంట్ హోల్డర్ చనిపోయినప్పుడు మాత్రమే ఆ అకౌంట్ని ట్రాన్స్ఫర్ చేసుకోవడం, అంటే ఒకరి పేరు మీద నుంచి ఇంకోరి పేరు మీదకి ఆ అకౌంట్ని మార్చుకోవడం అనేది కుదురుతుంది. అట్లాగే మనము అమౌంట్ కనుక ఇందులోని ఎంత నుంచి ఎంతవరకు వేసుకోవచ్చు అన్నది కనుక చూసుకున్నట్టయితే కనుక కనీసం మనం వచ్చేసి 1000 రూపాయలు కాంచి వేసుకోవాల్సి వస్తుంది. అదే మ్యాక్సిమం లిమిట్ కనుక మనం చూసుకున్నట్టయితే మ్యాక్సిమం అనేది ఏ లిమిటు లేదు, మనము ఎంత అయినా సరే మ్యాక్సిమం వేసుకోవచ్చు, ఎన్ని లక్షలైనా సరే వేసుకోవచ్చు. కాకపోతే మనము ఒకవేళ ఇందులో డబ్బులు కనుక డిపాజిట్ చేస్తున్నాము అనుకోండి, అలా చేసినప్పుడు మనకి ఎప్పుడైనా ఇన్ కేస్ ఎప్పుడైనా మనకి దాంట్లో అమౌంట్ కొంత అవసరం అవుతుంది అలా అని మనం అనుకుంటే కనుక, ఒకవేళ మేబీ అవసరం అవ్వచ్చు అవసరం అవ్వకపోవచ్చు అని మనకి కనుక తెలుసుంటే అప్పుడు ఏం చేస్తారంటే 1,00,000 రూపాయలు కనుక డిపాజిట్ చేస్తున్నారనుకోండి, అప్పుడు 50,000 ఒక 50,000తో ఒక కేవీపీ తీసుకోండి, అంటే ఒక కేవీపీ సర్టిఫికేట్ 50,000తో తీసుకోండి, ఇంకొకటి ఇంకో 50,000తో తీసుకోండి. ఒకవేళ మనకి దాంట్లో కొంత అమౌంట్ అవసరమైందనుకోండి, మనం ఒకదాన్ని లాంచ్ మాత్రమే మనము విత్డ్రా చేసుకోవచ్చు. అప్పుడు మనకి ఏంటంటే రెండో దానికి మనం అవసరం లేదు, మనకి దానికి ఇంట్రెస్ట్ అనేది యాడ్ అవుతూ ఉంటుంది కదా. సో అట్లాగా కొద్దిగా తెలివిగా కనుక మనం ప్లాన్ చేసుకోగలిగితే ఇంట్రెస్ట్ అనేది మనకి మనం లాస్ అయితే అవ్వకుండా ఉంటాం కదా. ఇట్లాగా ఈ విధంగా అయితే ప్లాన్ చేసుకోండి. ఇదండి కిసాన్ వికాస్ పత్ర గురించి వివరాలు నాకు తెలిసినవి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.